అందరికీ నమస్తే నుల్లా. Welcome to MR Media Telangana. This is Rekha. రాష్ట్రంలో పోలీసు రాజ్యం నడుస్తుంది అనడానికి ఈ మున్సిపల్ ఎన్నికల రిజల్ట్స్ తర్వాత ఏదైతే ప్రమాణ స్వీకారాల కార్యక్రమాలు ఉన్నాయో, చైర్మన్ వైస్ చైర్మన్లకు సంబంధించి ప్రమాణ స్వీకారాల కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలను బట్టి క్లియర్ కట్గా ఇక్కడ అర్థమవుతా ఉన్నది. పోలీసు వ్యవస్థను దుర్వినియోగం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి, భయపడతా ఉన్నాడు రేవంత్ రెడ్డి అనేది మాత్రము ఇక్కడ క్లియర్ కట్గా తెలుస్తా ఉన్నది. దాదాపు మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి రిజల్ట్ వెలువడ్డ రోజు ఒక 15 స్థానాలు బీఆర్ఎస్ పార్టీ, ఇటు ఒక 66 స్థానాలు కాంగ్రెస్ పార్టీ, మిగతా కొన్ని జాగలల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులు, కొన్ని జాగలల్లో బీజేపీ. అంటే బీజేపీ ఏ మున్సిపాలిటీని కైవసం చేసుకోలే. కొన్ని కొన్ని జాగలల్లా అసలు మున్సిపల్ ఎన్నికలల్లా బీజేపీ పార్టీ ఖాతా కూడా తెలవలే. ఈ ఖమ్మం జిల్లాలో ఇల్లందా ఏదో అక్కడ పోటీ చేసిన బీజేపీ అభ్యర్థికి 0 ఓట్లు పడ్డాయి. రైట్, బీజేపీ పార్టీ పుంజుకున్నది, బీజేపీ పార్టీ పుంజుకున్నది అని చెప్పేసి వాళ్ళు ఎందుకు జబ్బలు జరుచుకుంటారో తెలుస్తలేదు. కానీ మొత్తం మీద ఈ మేయర్ పీఠం మీదనైతే ఒక ఉత్కంఠనైతే ఉండే. ఇదంతా ఇడిచిపెడితే 34 జాగలల్లా హంగ్ ఏర్పడ్డది. ఇదొక సెన్సేషన్ న్యూస్ అనే చెప్పుకోవాలి. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా హంగేర్పడ్డది. 34 జాగలల్లో హంగేర్పడ్డది. మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ప్రమాణ స్వీకారాల కార్యక్రమాలు ఉంటాయి. ఏ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు అంటే ఏ పార్టీకి మ్యాజిక్ ఫిగర్ ఎవరు దాటితే ఆ పార్టీ నుంచి వాళ్ళు municipal chairman, municipal vice chairman అభ్యర్థులను ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఆ పార్టీ నుంచే మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ వైస్ చైర్మన్లు అవుతారు. కానీ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇటు జనగామ, thorrur చూసుకున్నట్లయితే ఒక డిఫరెంట్ వాతావరణం. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ఒక గందరగోళ వాతావరణం క్రియేట్ చేసిండ్రు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మొత్తం మీద క్యాంపు రాజకీయాలను కొల్లగొట్టాలని చూసిండ్రు, క్యాంపుల మీద దాడులు చేసిండ్రు. ఇట్లా మాకు కావాలి అని చెప్పేసి వాళ్లకు మెజార్టీ స్థానాలు వాళ్ళు దక్కించుకోలేకపోయినప్పటికీ కూడా మా పార్టీ నుంచే మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ వైస్ చైర్మన్లు ఉండాలి అని చెప్పేసి ఆలోచనతోని ఒక దుర్మార్గమైన విధానంతోని కాంగ్రెస్ సర్కార్, రేవంత్ రెడ్డి సర్కార్ ముందడుగు పోతున్నదైతే వాస్తవం. రైట్, నిన్న 16వ తారీఖు నాడు మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్లకు సంబంధించిన ఎన్నికలు కొనసాగేది ఉండే 11 జాగలల్లా వాయిదా పడేటట్టు చేసింది కాంగ్రెస్ పార్టీ. మెయిన్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన రెండు జాగల గురించి, ఉమ్మడి వరంగల్ గురించి మాట్లాడుకోవాలి, ఇటు బెల్లంపల్లి, మంచిర్యాల, క్యాతనపల్లి గురించి కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. రైట్, క్యాతనపల్లిలో ఒక గందరగోళ వాతావరణం అయితే పొద్దుగాల మనం చూసినాము. మళ్ళీ రేపటికి వాయిదా పడ్డది. రేపటికి క్యాతనపల్లి మున్సిపల్ చైర్మన్ ఏదైతే ఉన్నదో ఆ పదవి ప్రమాణ స్వీకార కార్యక్రమం రేపటికి వాయిదా పడ్డది. అంటే ఇక్కడ thorrur అండ్ జనగాం చూసుకున్నట్లయితే తొర్రూరులో ఇటు జనగాం, ఈ జనగాం స్థానాలను మనం చూసుకున్నట్లయితే దాదాపు సేమ్ వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తొర్రూరు విషయానికి వస్తే బీఆర్ఎస్ పార్టీకి 9 వస్తే కాంగ్రెస్కి 7 వచ్చినాయి. ఈ 7 వచ్చిన దాంట్లో ఏం చేసిండ్రు, yashashwini reddy ప్లాన్ గీసింది. ఆ ప్లాన్ ఏంటంటే ఎంపీ kadiyam kavya యశస్విని రెడ్డిని తీసుకొచ్చి ఇగో ఎక్స్ అఫీషియో ఓట్లు ఏవైతే ఉంటాయో ఆ ఓట్లు 2 ఇగో ఇటు వేపించి ఇప్పుడు ఇక్కడ ఈక్వల్ అయిపోయినారు కదా, తొర్రూరులో ఈక్వల్ అయిపోయారు. కానీ ఇక్కడ కడియం కావ్యకు సంబంధించిన ఎక్స్ అఫీషియో ఓటు ఏదైతే ఉన్నదో అది వరంగల్లో ఉన్నది, కానీ తొర్రూరులో ఎట్లా వినియోగించుకుంటారు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మండిపడ్డారు. kadiyam kavya మీద కూడా ఎన్నికల ఆఫీసర్లకు కంప్లైంట్ చేసిర్రు. ఆమెకు వరంగల్లో ఉన్నది ఎక్స్ అఫీషియో ఓటు తొర్రూరులో ఎట్లా వినియోగించుకుంటుంది అని చెప్పేసి ఆబ్జెక్షన్ చేసిండ్రు. ఇక వడ్డించేటోడు మనోడైతే ఏ మూలకు కూసున్న మూలుగు బొక్కలు మనయే అన్నట్టు అధికారంలో ఉన్నది మనమే, కొప్పున్నమ్మ ఎటు పెట్టిన సింగారం అన్నట్లు అధికారంలో ఉన్నది మనమే, మనం ఏం చేసినా నడుస్తుంది అని అనుకున్నారు. ఇగో ఇట్లా ఇక్కడ కొనసాగించుకుంటూ పోతా ఉన్నారు. రైట్, సేమ్ జనగాంలో కూడా బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ వచ్చినాయి, అయినప్పటికీ కూడా ఎక్స్ అఫీషియో ఓట్లు అని చెప్పేసి లేకపోతే అట్లా ఇట్లా అని చెప్పేసి ఇటు జనగాం ఇటు అది తొర్రూరు ఇవి అయిపోయినాయి. మున్సిపల్ చైర్మన్ పదవులు ఏవైతే ఉన్నాయో అవి అయిపోయినాయి. తొర్రూరు విషయానికి వస్తే తొర్రూరు విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ అంటే లాటరీ పద్ధతిలో తీసిర్రు. ఇటు జనగాం విషయానికి వస్తే లాటరీ పద్ధతిలోనే తీసిర్రు. మరి ఆ లాటరీ పద్ధతిలో కాంగ్రెస్ పార్టీయే మున్సిపల్ చైర్మన్ పదవిని కైవసం చేసుకోవడం ఏందో అర్థం కాలేదు. మొత్తం మీద వాళ్ళు మెజార్టీ స్థానాలు సంపాదించకపోయినప్పటికి కూడా రాజకీయం చేసుకుంటా, ఒక దుర్మార్గమైన రాజకీయం చేసుకుంటా, ప్రజాస్వామ్యాన్ని తుంగలో దొక్కుకుంటా, రాజ్యాంగాన్ని ఖూనీ చేసుకుంటా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేసిర్రు అనేది మాత్రం ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. ఇటు తొర్రూరు విషయానికి వస్తే errabelli dayakar rao ను ఇబ్బంది పెడతా ఉన్నారు. నిన్నటి నుంచి ముప్పు తిప్పలు పెడతా ఉన్నారు. వీళ్ళు ఈ బీఆర్ఎస్కు సంబంధించిన ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నాయకులను పోనీయరట పోలీసు వాళ్ళు. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులను లోపలికి అలో చేస్తారు. లోపలికి అలో చేసి అక్కడ కూర్చోబెడతారు. ఎక్స్ అఫీషియో ఓట్లు అక్కడ లేకపోయినప్పటికీ కూడా ముందుగాల ఆ ఎన్నికల రూల్స్ ప్రకారము ఇది వర్తించదు అని చెప్పినప్పటికి కూడా మళ్ళీ తర్వాత పై ఆఫీసర్ల ఒత్తిడి మేరకు లేకపోతే ప్రభుత్వ పెద్దల ఒత్తిడి మేరకు కడియం కావ్యది ఎక్స్ అఫీషియో ఓటు ఏదైతే ఉంటుందో దాన్ని అంగీకరిస్తారు. ఇట్లా అంతా కొనసాగింది అన్నట్టు. రైట్, తొర్రూరులో ఒక హై టెన్షన్ వాతావరణం అయితే నెలకొని ఉండే errabelli dayakar rao ను అరెస్ట్ చేసుకొని తీసుకొని పోతా ఉన్నారు. ఒకసారి మీరు చూసినట్లయితే ప్రమాణ స్వీకార కార్యక్రమాల కోసం పోతున్న errabelli dayakar రావును అడ్డుకొని ఇటు ఇట్లా చూసుకుంటూ పోయినట్లయితే అడుగడుగున అడ్డుకునుడే, అడుగడుగున అడ్డుకునుడే, ఘోరమైన అడ్డగింత అని చెప్పుకోవాలి. వీళ్ళ మీద కేసులైనవి, వాళ్ళ మీద కేసులైనవి అని చెప్పేసి మొత్తం మీద అడుగడుగున అడ్డుకొని ఇబ్బందులకు గురి చేసి ఎట్లా పెట్టి ఆ లాటరీ పద్ధతిలో కాంగ్రెస్ వాళ్ళు కైవసం చేసుకున్నారు thorrur municipality ఏదైతే ఉన్నదో మున్సిపల్ చైర్మన్ పదవి. ఇట్లా ఒక ఈ కుట్రపూరిత రాజకీయాలు నడమ నిజంగా ఎన్నడూ చూడలేదు వాళ్ళ ఒక గూండాయిజం, రౌడీయిజం చూడాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఇటువంటి రాజకీయాలకు తావు లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఈ గూండాయిజం, రౌడీయిజం రాజకీయాలకు తావు లేదు. ఎప్పుడైనా ప్రశాంతంగా ఉంటుండే రాజకీయాలు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దాడులు చేసుడు, కాంగ్రెస్ నాయకులు వేరేటోళ్ళ మీద దాడులు చేసుడు, ఇబ్బందికరమైన ప్రయత్నాలకు గురి చేసుడు, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పాటు చేసుడు, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పిందని చెప్పుకోవాలి. మమ్మల్ని ఎవరు అడ్డుకునేటోళ్ళు, అడిగేటోళ్ళు అని చెప్పేసి ఒక విచ్చలవిడి వాతావరణం అయితే కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర కనబడతా ఉన్నది. ప్రజాస్వామ్యానికి ఇదంతా మంచిది కాదు, ప్రజాస్వామ్యానికి ఇదంతా మంచిది కాదు. పాపం errabelli dayakar rao కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఒకసారి వీడియో చూడుర్రి మీరు.
కార్యకర్తలు కూడా రాత్రింబవళ్ళు కష్టపడ్డారండి. మా కార్యకర్తల కష్టం చూస్తే అయితే నాకు బాధ అనిపిస్తారు. ప్రజలైతే కార్యకర్తలు 2 రోజుల బట్టి భోజనం లేకుండా 10,000 మంది కార్యకర్తలు వచ్చి రాత్రి వాళ్ళు కష్టపడ్డారు నా కోసం. నేను ఏం చెప్పాలి, ఏదైనా చెప్పాలి, ఎట్లా ఇంత విరుద్ధంగా చేస్తా అంటే రాజకీయాలలో నేను ఉండాలా పోవాలా, నాకైతే బాధ ఉంటుంది. దయచేసి ఏంది దౌర్జన్యం? పోలీసు వాళ్ళు కూడా దయచేసి ఇట్లా చేయటం కూడా మంచిది కాదు. కేసీఆర్ చూస్తే ఒక పక్క అభిమానం, దయానందం చూస్తే అభిమానం ప్రజలు, కానీ ఇంత అరాచకాలు చూస్తుంటే నాకైతే ఏమన్నా చెప్పండి, నా కార్యకర్తలకు ఏం జవాబు చెప్పుకోవాలి, కార్యకర్తలకు నేను ఏం జవాబు చెప్పాలి? పాపం తెగించి పనిచేసేది రోజులు.
కార్యకర్తలకు ఏం జవాబు చెప్పుకోవాలని చెప్పేసి కన్నీళ్లు పెడతా ఉన్నాడు errabelli dayakar rao. నిజంగా సీనియర్ నాయకుడు, మంత్రిగా పనిచేసిండ్రు, మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రిగా పనిచేసిండ్రు, సీనియర్ నాయకుడు. సీనియర్ నాయకుల్ని ఇంత ఇబ్బంది పెట్టుకుంటా ఇంత భావోద్వేగానికి గురయ్యేటట్టు చేసిండ్రంటే ఇక సామాన్య కార్యకర్తల పరిస్థితి ఏంది అర్థం చేసుకోవచ్చు. కాంగ్రెస్ వాళ్ళ చేతులల్లా ఒక గందరగోళ వాతావరణం అయితే నెలకొన్నది. ఇది తొర్రూరులో ఈ వాతావరణం చూడుర్రి.
thorrur పట్టణ ప్రజలకు పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి. thorrur పట్టణ ప్రజలకు తెలియచేయనది ఏమనగా, మున్సిపల్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నికల సందర్భంగా 17 ఫిబ్రవరి 2026 నాడు పట్టణమంతా 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. అందువల్ల ప్రజలు ఎవరు కూడా ఇద్దరు లేదా ముగ్గురి కంటే ఎక్కువగా ఎక్కడైనా గుమికూడరాదని, రోడ్లపై కానీ బహిరంగ ప్రదేశాల్లో కానీ సమావేశాలు నిర్వహించకూడదని పోలీస్ శాఖ గట్టిగా హెచ్చరిస్తోంది. ఈ ఆదేశాలను అతిక్రమించినట్లయితే చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోబడతాయని సూచిస్తున్నాం. కావున పట్టణ ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి పోలీస్ శాఖ సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది thorrur పోలీసు వారి అధికారిక హెచ్చరిక. thorrur పట్టణ ప్రజలకు పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి. thorrur పట్టణ ప్రజలకు తెలియచేయనది ఏమనగా, మున్సిపల్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నికల సందర్భంగా 17 ఫిబ్రవరి 2026 నాడు పట్టణమంతా 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. అందువల్ల ప్రజలు ఎవరు కూడా ఇద్దరు లేదా ముగ్గురి కంటే ఎక్కువగా ఎక్కడైనా గుమికూడరాదని, రోడ్లపై కానీ బహిరంగ ప్రదేశాల్లో కానీ సమావేశాలు నిర్వహించకూడదని పోలీస్ శాఖ గట్టిగా హెచ్చరిస్తోంది. ఈ ఆదేశాలను అతిక్రమించినట్లయితే చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోబడతాయని సూచిస్తున్నాం. కావున పట్టణ ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి పోలీస్ శాఖ సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది thorrur పోలీసు వారి అధికారిక హెచ్చరిక. thorrur పట్టణ ప్రజలకు పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి. thorrur పట్టణ ప్రజలకు మున్సిపల్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నికల సందర్భంగా
పోలీసు బెటాలియన్, నిజంగా ఈ పోలీసు బలగాలు ఇంతగానము మనం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినప్పుడు కూడా చూడలేదు కావచ్చు, ఇంతగానం బూటకాల సప్పుళ్ళు అప్పుడు కూడా వినపడలేదు కావచ్చు. ఇగో ఈ విధంగా చేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రాజకీయాలను. ఎక్కడికక్కడ ఎవరైతే ఉంటారో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళను హౌస్ అరెస్టులు చేసుకుంటూ పోయిండ్రు పోలీసులు, హౌస్ అరెస్టులు. మరి ఎవరిని దిశానిర్దేశం మేరకు పనిచేస్తా ఉన్నారు? కాంగ్రెస్ పార్టీ నాయకుల అడుగుజాడల్లో పనిచేస్తా ఉన్నారు పోలీసులు అనేది మాత్రం ఇక్కడితో స్పష్టంగా అర్థమైపోతా ఉన్నది. బెటాలియన్ బెటాలియన్లనే దించుతా ఉన్నారు, వందలాది పోలీసులను దించిండ్రు. నిజంగా 144 సెక్షన్లు అమలు చేసి మరి ఇలా ప్రమాణ స్వీకారాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. సీనియర్ నాయకులు కూడా కంటతడి పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అంత ముప్పు తిప్పలు పెట్టి 3 చేర్ల నీళ్ళు తాగిపించినంత పనిచేస్తారు. ఇబ్బంది అక్కడ ఏమీ లేదు కానీ ఇబ్బంది పెట్టడం, ఎక్కడికి వెళ్ళనీయకుండా. పాపం వాళ్ళు చెప్తా ఉన్నారు, క్యాతనపల్లికి సంబంధించిన కౌన్సిలర్ మహిళా అభ్యర్థి చెప్తా ఉన్నది, మహిళ చెప్తా ఉన్నది, అసలు వాష్రూమ్కి వెళ్ళాలంటే కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి.
క్యాతనపల్లిలో పొద్దుగాల బాల్కసుమ క్యాతనపల్లి మున్సిపల్ చైర్మన్ పదవి ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి మళ్ళీ రేపటికి వాయిదా పడ్డది, ఇంకా అది ఫైనల్ కాలేదు. కానీ ఒక గందరగోళమైన వాతావరణం, మెజార్టీ స్థానాలు సంపాదించకపోయినప్పటికి కూడా ఒక రౌడీయిజం, గూండాయిజం అన్న పేరు లెక్క వ్యవహరించుకుంటా కాంగ్రెస్ సర్కార్ ఈ విధంగా ముందడుగు పోతున్నదని మాత్రం ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. ఇదంతా ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, ఒక శాంతియుత వాతావరణానికి ఇది అసలే మంచిది కాదు. రైట్, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR Media Telangana శనార్థి.